చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం తడుకుపేట గ్రామంలో దళితులపై జరిగినటువంటి దాడులు నిరసిస్తూ ఈరోజు దళిత గిరిజన సంఘాల జేఏసీ, మాల మహానాడు, సమతా సైనిక దళ ఆధ్వర్యంలో ఎక్కడైతే ఈ తడుకుపేటలో జరిగినటువంటి దాడులు ఉన్నాయో ఆ దాడులను పూర్తి స్థాయిలో ఖండిస్తూ ఆ దాడులు చేసిన వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి నిరసన తెలియజేయడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి స్వయాన సొంత జిల్లాలోనే దళితులపై దాడులు గంటల తరబడి వీరంగం సృష్టిస్తూ, కేకలు వేస్తూ, ఈలలేస్తూ, దళిత వాడుపై దౌర్జన్యంగా దాడులు చేస్తూ, ఇల్లు ధ్వంసం చేసి బైకులు తగలబెట్టిన సందర్భాన్ని మనం పత్రికల్లోనూ టీవీల్లోనూ చూస్తూనే ఉన్నాం. మరి ఇంత జరుగుతున్నప్పటికీ ముఖ్యమంత్రి గారు ఏమాత్రం స్పందించుకోకుండా ఆ దళితులపై దాడులు చేసిన వారిపై కేసులు నమోదు చేసి శిక్షించాల్సింది పోయి పైగా దళితులపైన కేసులు నమోదు చేయడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించడం జరుగుతుంది. మరి ముఖ్యమంత్రి గారేమో అధికారంలోకి రాక మునుపు కూటమి ప్రభుత్వంతో చట్టాపట్టాలు వేసుకొని ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెస్తే దళిత గిరిజనులపై దాడులు, దౌర్జన్యాలు లేకుండా చేస్తామని, మళ్ళీ దళిత గిరిజనులకు అనేక రకాల సంక్షేమ పథకాలు, అవకాశాలు, సదుపాయాలు కల్పించి మిమ్మల్ని ప్రయోజకులు చేస్తాం, మిమ్మల్ని అన్ని రకాల అభివృద్ధి పరుస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు మాటలు చెప్పి అధికారం చేపట్టిన తర్వాత తన సొంత జిల్లాలోనే దళితులపై దాడులు చేస్తే చూస్తూ మౌనంగా ఉండడం ఎంతవరకు సమంజసం అని చెప్పేసి ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించడం జరుగుతుంది. ఇప్పటికైనా తడుకుపేటలో జరిగినటువంటి దాడులపైన ముఖ్యమంత్రి గారు స్పందించాలి. దాడులు చేసిన వారిపైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసుతో పాటు వాళ్ళ అరెస్టు చేసి దళితులకు రక్షణ కల్పించాలి. మరి అదే తడుకుపేట గ్రామంలో దళిత మహిళలు, దళితులు 5 మంది యువకులు కనిపించడం లేదు. వాళ్ళు ఏమైనారు, ఎక్కడికి పోయారు, దీనికి ఎవరు బాధ్యత అని చెప్పేసి ఏడుపులతోనూ ఆందోళనతోనూ భయం గుప్పెట్లో ఆ గ్రామంలో దళితులు బతుకుతున్నారు. మరి ఇంతవరకు పోలీసులు సైతం అధికార పార్టీ ఒత్తిడో లేకుంటే మేమేమి చేయలేమనే రీతిలో కూడా ఉండడం కూడా కొంత బాధ అనిపిస్తుంది. పోలీసులు ఇప్పటికైనా ఆ గ్రామంలో జరిగినటువంటి దాడులపైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళని వెంటనే అరెస్టు చేయాలని చెప్పేసి దళిత గిరిజన సంఘాల జేఏసీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో ఇప్పటి వరకు జరిగినటువంటి రాష్ట్రంలో దళిత గిరిజనులపై దాడులపైన పెద్ద ఎత్తున అన్ని వర్గాల కుల ప్రజా సంఘాలని, ప్రజాస్వామిక వాదులందరినీ కలుపుకొని ఉద్యమాలు చేసి తగిన రీతిలో ఈ కూటమి ప్రభుత్వానికి బుద్ధి వచ్చేలా పోరాటాలు చేస్తామని తెలియజేస్తున్నాం. జై భీమ్.
జిల్లాలో అంబేద్కర్ విగ్రహం దగ్గర కడప జిల్లా చిత్తూరు జిల్లాలో దాడులు, చిత్తూరులో దళితులపై జరుగుతున్న దాడులు ఇప్పుడు చూస్తుంటే కూటమి ప్రభుత్వము కేవలము వైఎస్ఆర్ పార్టీని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ఐఎస్ పార్టీ వాళ్ళే మనం అనుకుంటూ టీడీపీ వాళ్ళని రెచ్చగొడుతూ ఆయనే దాడులు చేస్తున్నారని చెప్పేసి పూర్తిగా తెలియజేస్తుంది. ఇంతకుముందు కూడా చుండూరు కారంచేడులో కూడా వాళ్ళు అన్నదమ్ములైన వెంకటేశ్వర గారు కూడా ఇదే పద్ధతిలో చేసినారు. ఇలాంటి పద్ధతులు చేస్తే కూటమి ప్రభుత్వానికి చాలా బుద్ధి చెప్పాల్సిన పరిస్థితి వస్తుంది. అలాగే హరి గారు చెప్పిన విధంగా జరగబోయే దినాల్లో పూర్తిగా నిరసన తెలియజేస్తాము. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరాహార దీక్షలు కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మాల మహానాడు జేఏసీ హరి ద్వారాను సప్త సమితి ద్వారాను ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. జై భీమ్, జోహార్ డాక్టర్ అంబేద్కర్.
నిన్న చిత్తూరు జిల్లా నగరి మండలం తడకపేటలో 6 మంది పైన దాడులు జరగడం, అదేవిధంగా 5 మంది కనిపించకుండా పోవడం, 6 బైకులని కాల్చివేయడం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలోనే ఇటువంటి దాడులు జరుగుతున్నాయంటే మరి అత్యధిక సీనియారిటీ కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు అడ్మినిస్ట్రేటివ్ రంగంలో కానీ హోమ్ డిపార్ట్మెంట్లో కానీ ఆయనకు 40 ఏళ్ళ అనుభవము, 4 సార్లు ముఖ్యమంత్రిగా ఉండి దళితులు మా అన్నదమ్ములు అనే ధోరణిలో ఆయన వర్గీకరణ విషయం కానీ ఇంకో విషయం కానీ ఉన్నటువంటి శ్రద్ధ దళితుల మీద కానీ మహిళల మీద కానీ జరిగే దాడుల మీద కనబరిస్తే మేలని చెప్పేసి మేము దళిత సంఘాల జేఏసీ మరియు మాలమహానాడు సంస్థ సైనికల్ వారికి ఒక విన్నపాన్ని అంబేద్కర్ విగ్రహం ద్వారా తెలియజేస్తున్నాము. మీరు ఖచ్చితంగా ఈ దళితుల మీద దాడులు ఆపని పక్షంలో మీరు ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ గారిని ముందుకు తీసుకెళ్లే విధంగా మేము కూడా హెచ్చరిక జారీ చేస్తున్నాము. ఇటువంటి దాడులు జరిగితే ఖచ్చితంగా అన్ని కుల సంఘాలు, దళిత సంఘాలతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం చేయాల్సి వస్తుంది. ఎవరైతే తప్పిపోయి ఉన్నారో, ఆ మహిళలు వేదన అనుభవిస్తున్నారో వాళ్ళు 5 మందిని కూడా మీరు ఎతికించాలి. 1989 అట్రాసిటీ వచ్చిన తర్వాత కూడా మరి ఎక్కువగా ఈ దాడులు జరగడం చాలా బాధాకరము. మీరు ఖచ్చితంగా దీనికి స్పందించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా చేస్తారని కోరుతూ భావిస్తున్నాం. జై భీమ్, జై భారత్.